శుభోదయం. సత్సాంగత్యము. మనము సమాజం లోపల ఎంతోమందిని ప్రేమిస్తాము, వారితో స్నేహం చేస్తూ ఉంటాం. కానీ మనం స్నేహం చేసేటప్పుడు వారు మంచివారా, వారి అలవాట్లు, వారి యొక్క గుణగణాలను తెలుసుకోక మనం స్నేహం చేస్తుంటాం. దీనికి సంబంధించిన ఒక చిన్న కథ నాకు గుర్తుకొచ్చింది, మీకు చెప్తాను వినండి. ఒక ఆశ్రమంలో గురు శిష్యులు ఇద్దరు ఉండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళు అట్లా విహారం కోసం సముద్ర తీరంలో తిరుగుతూ ఉన్నారన్నమాట. అట్లా తిరుగుతూ ఉంటే ఆ సముద్రము అలలు అవన్నీ ఆటుపోట్లు అన్నీ వస్తున్నాయి. ఆ మంచి దృశ్యాన్ని చూసి ఆనందిస్తున్నారు గురు శిష్యులు. ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. వెంటనే ఒకేసారి వాతావరణం లోపల ఒక మార్పు వచ్చేసింది. గాలి వాన వచ్చేసింది అన్నట్టు. ఆ సముద్రంలో ఒక పడవ కూడా ప్రయాణం చేస్తుంది. ఈ గాలి వాన బాగా రావడంతో వెంటనే ఆ పడవ అంతా మునిగిపోయింది అనమాట. ఆ పడవలో మనుషులు, పడవ మొత్తం మునిగిపోయింది. మళ్ళీ కొద్దిసేపటికే వాతావరణము మామూలుగా మారిపోయింది. వెంటనే శిష్యుడు అన్నాడు, ఏంటి ఈ విపత్కరమైన సంఘటన గురువుగారు? ఆ పడవ మునిగిపోయింది, ఆ పడవ ఎందుకు మునిగిపోయింది గురువుగారు అని మరి శిష్యుడు ప్రశ్నించాడు. ఆ పడవలో పాపాత్ములు ఉన్నారేమో, అందుకోసమే పడవ మునిగిపోయిందని గురువుగారు బదులిచ్చాడు. అదేంటి, అంతమంది ఉన్న పడవ లోపల ఒక్కరూ పుణ్యాత్ములు లేరా? ఆ పుణ్యాత్ములు బతకాలి కదా, మరి అందరూ ఎట్లా చనిపోతారు అని మళ్ళీ మరి ఆ శిష్యుడు గురువుగారిని ప్రశ్నించాడు. గురువుగారు ఏమీ సమాధానం చెప్పకుండా ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఇద్దరు కూడా వెళ్ళిపోయారు అన్నమాట. మరుసటి రోజు శిష్యుడు ఈ ప్రశ్నను, అడిగిన ప్రశ్నను మర్చిపోయాడు. మళ్ళీ యథావిధిగా ఆ సముద్ర తీరానికి పర్యటించడానికి వెళ్ళారు. ఆ సముద్ర అలలు, తర్వాత ఆ సౌందర్యము, ఆ వాతావరణము అవన్నీ చూసి సంతోషించారు. వెంటనే అక్కడ శిష్యుడికి ఒక మంచి శంఖం కనిపించింది. ఆ శంఖాన్ని చూసి చాలా ఆనందపడ్డాడు. అబ్బా, నాకు ఎంత మంచి శంఖం దొరికింది, ఇది నేను పరమశివుడి దగ్గర మరి దీంతోని శంఖానాదం చేస్తే నన్ను కరుణిస్తాడు అని వెంటనే ఆ శిష్యుడు ఆ శంఖాన్ని తీసుకున్నాడు.
ఆ శంఖాన్ని తీసుకోగానే దాని లోపల ఒక చనిపోయిన ఒక జీవం ఉందన్నమాట. ఒక జీవి ఉంది. ఆ జీవి చుట్టూ చీమలన్నీ ఉన్నాయన్నమాట. మరి చనిపోయిన జీవి ఉంటే చీమలు పీక్కొని తింటూ ఉంటాయి కదా. అందులో ఒక చీమ వెంటనే వచ్చి శిష్యుని కుట్టింది. వెంటనే కుట్టి అబ్బా అని వెంటనే ఏం చేశాడు ఆ శిష్యుడు, ఆ శంఖాన్ని తీసి వెంటనే సముద్రంలో నీటిలో విసిరేశాడు. ఒడ్డునున్న దాన్ని తీసుకుపోయి నీటిలో విసిరి. అప్పుడేమవుతుంది, ఆ శంఖము మొత్తం సముద్ర గర్భంలో పోయి ఆ చీమలన్నీ చచ్చిపోతాయి. అదేంటి శిష్య, నిన్ను కుట్టింది ఒక్కటే కదా, ఒక్కటే చీమ నిన్ను కుట్టింది, మరి అన్ని చీమలకు ఎందుకు శిక్ష విధించావు అని ఆ గురువుగారు శిష్యుణ్ణి అడిగాడు. వెంటనే శిష్యుడికి నిన్న అడిగిన ప్రశ్న జ్ఞాపకం వచ్చిందనమాట. అరే నిన్న అడిగాను కదా నేను ఒక ప్రశ్న, దానికి బదులు గురువుగారు ఇట్లా ఇచ్చాడు. అంటే మన తోడు ఉన్న వాళ్ళలో పుణ్యం చేసిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మరి మన సాంగత్యము అందరూ పుణ్యం చేసిన వాళ్ళైతే బతకగలుగుతారు. అందులో కొంతమంది మరి మంచి పనులు చేయని వాళ్ళు ఉంటే వాళ్ళతోని మంచి వాళ్ళు కూడా శిక్ష అనుభవించవలసి వస్తుంది అనేది దీని అర్థం. కాబట్టి <clears throat> మనము అందరినీ మంచి వాళ్ళను ఎంచుకోవటం చాలా ముఖ్యం. మరి అందులో వాళ్ళు ఏది మంచివారు కాదనేది మనం ఎట్లా బేరీజ్ చేస్తాము, అది చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేసి మనం వారితోని ఫ్రెండ్షిప్ కానీ వారితోని సాంగత్యం చేస్తే మనకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అట్లా కాకుండా మిశ్రమంగా ఫలితాలు రావాలంటే మరి అందరితోని మంచి పనులు చేసిన వాళ్ళతోని చేయని వాళ్ళతోని కనుక ఉంటే శిక్ష మాత్రం తప్పదు. ఇది దేవుడి లెక్కలో ఒక భాగం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.